పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు రజనీకాంత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖలో పేరుకుపోయినటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే మద్యానికి మంత్రి ఉన్నాడు, మద్యంపై సమీక్షలు నిర్వహించడం జరుగుతుంది, కానీ విద్యారంగం సమస్యలపై మాట్లాడడానికి మాత్రం విద్యాశాఖకు మంత్రి లేడు. వెంటనే విద్యాశాఖకు మంత్రిని నియమించాలని, పెంచిన బస్ పాస్ ఛార్జీలను కూడా వెంటనే తగ్గించాలని, ఫీజు పెండింగ్లో ఉన్నటువంటి రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని నిరసన అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పూర్తిగా విఫలమైంది. ఈరోజు సంవత్సరన్నర కాలం మీద పూర్తయినా కూడా ఈ రాష్ట్రంలో ఈరోజు అనేక శాఖల మంత్రులున్నా, నిన్నటి మొన్న ఈరోజు అనేక శాఖల మంత్రులు కేటాయించినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖకు ఈరోజు మంత్రి లేని పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈరోజు మందుకు మంత్రి ఉన్నాడు, మందు పైన సమీక్ష చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుపడాలంటే ఈరోజు ఉన్నత స్థాయిలో విద్యార్థులు ముందుకెళ్లాలంటే కనీసం విద్యారంగ సమస్యల సమీక్ష చేద్దామంటే మంత్రి లేని దుస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ కూడా డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించాలి, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, విద్యారంగంలో సమస్యలపైన సమీక్ష చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లలో ఈరోజు జీవో నెంబర్ 96 ప్రకారం ఈ టెక్నో ఒలింపియాడ్ పబ్లిక్ ఇంటర్నేషనల్ స్కూళ్ళ పేరుతో ఈరోజు అక్షరాలకు లక్షల రూపాయల ఫీల దోపిడీ ఈరోజు వసూలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఈరోజు ఎల్కేజీ విద్యార్థికి 1,00,000 నుండి 2 లక్షల రూపాయల వరకు ఫీల దోపిడీ జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలో ఈరోజు పుస్తకాలు, టై, బెల్ట్, షూలు అమ్ముతున్నారు.